Hi hello everyone, today నేను ఆఫ్టర్నూన్ అటుకులు తాలింపు వేస్తున్నాను. అటుకులు ఒక హాఫ్ కేజీ. నెక్స్ట్ ఒక పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ ఒక పావుడు ఆయిల్ వేసి అందులో పల్లీలు ఫస్ట్ వేసి తర్వాత జీలకర్ర వేసి ఎండుమిరపకాయలు ఉంటే ఎండుమిరపకాయలు వేయాలి, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇలా సింపుల్గా అయితే ట్రై చేశానండి. మా పిల్లలు బాగా తిన్నారు. ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై కావాలి బ్రౌన్ కలర్ వచ్చేలాగా. తర్వాత జీలకర్ర వేసాను. జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు, నెక్స్ట్ కారం కూడా కొంచెం యాడ్ చేశాను. ఒకసారి ట్రై చేయండి పిల్లలకు. ఈ సమ్మర్ సీజన్లో చాలా చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి వేసాను. దాన్ని బాగా మిక్స్ అయ్యేటట్టు ఫ్రై అయ్యేలాగా బాగా కలుపుకొని మంచిగా బ్రౌన్ కలర్, అవి మిరపకాయలు అనేది మనము తినేలాగా ఉండాలి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై కావాలి. ఫ్రైగా అయిన తర్వాత పచ్చి కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై కావాలి ఆయిల్లో. కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసాను, మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. బాగా కలుపుకోవాలి ఇప్పుడు కూడా. నెక్స్ట్ పసుపు యాడ్ చేశాను. చూడండి, ఇలా ఒక దాని తర్వాత ఒకటి వేసుకుంటూ నా లాస్ట్లో అటుకులు వేయాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు సమ్మర్ సీజన్లో ఏం చేసుకుంటారో ఒక్కసారి చెప్పండి నాకు. ఇలా చేశాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే like, subscribe, support my channel. Okay bye friends, thanks for watching. Subscribe, support my channel. పిల్లలు ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా. నెక్స్ట్ కారపొడి వేసాను ఒక స్పూను. పిల్లలకు ఎక్కువ కారం వేయద్దు, నేను కారం ఎక్కువ వేసిన కారం కారం అంటారు, అసలే సమ్మర్ సీజన్. నెక్స్ట్ అటుకులు కూడా అసలు కొంచెం ఫ్రై చేసేయాలి, కానీ నేను యాక్చువల్గా అలానే వేసాను, కొంచెం అందులోనే ఫ్రై చేశాను. నెక్స్ట్ ఇందులో పుట్నాల పప్పు, కిస్మిస్లు, జీడిపప్పు అవి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే like, subscribe, support my channel.
యమ్మీ యమ్మీ, చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీగా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే like, subscribe, support my channel. Thanks for watching.